tenali నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిది మందికి ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన పదిహేను లక్షల తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది లక్షల విలువైన చెక్కులను శనివారం tenali రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు మంత్రి మనోహర్ అందించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడారు. ఇప్పటి వరకు మూడు వందల నాలుగు మంది లబ్ధిదారులకు మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు ముఖ్యమంత్రి సహాయనిధి నుండి సహాయం అందజేయడం జరిగిందని, పేద వర్గాలకు ప్రజలకు భరోసా కల్పిస్తూ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఆర్థిక వెసులుబాటు లేకున్నా సంక్షేమానికి ఎక్కడా ఆటంకం లేకుండా కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి మన tenali నియోజకవర్గంలో ఎవరైతే పాపం మెడికల్ ట్రీట్మెంట్ కోసం కష్టపడిన డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఆ కుటుంబాలని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా మేము చేస్తున్న కార్యక్రమంలో భాగంగా tenali నియోజకవర్గంలో ఈ రోజున ఇరవై ఎనిమిది మందికి ఈ చెక్కులు ఇవ్వడం జరిగింది. దీంతో ఒక విధంగా చెప్పాలంటే ప్రజలందరికీ ఇంకా ఈ కార్యక్రమం గురించి తెలిసే విధంగా వాళ్ళు కూడా ఖర్చు పెట్టుకున్న నిధులకి కొంతవరకు వెసులుబాటు ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మూడు వందల నాలుగు మందికి tenali నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ రోజుకి మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు మన ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి వీళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా గతంలో ఒక నిర్ణయం తీసుకున్నాం, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే దాని ఖర్చులు భరించే విధంగా, ఏ హాస్పిటల్ అయినా వాళ్ళు వైద్య సేవలు చేసుకునే విధంగా, అక్కడున్న వివిధ సౌకర్యాలు లేదా వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్, స్పెషాలిటీ హాస్పిటల్స్ వీటన్నిటి కూడా ఒక పెద్ద ప్రోగ్రామ్గా మన కూటమి ప్రభుత్వం చేపట్టబోతోంది. దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రజలు కూడా దయచేసి ప్రభుత్వం చేస్తున్న ఈ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మీకు అందిస్తున్న ఈ ఆర్థిక సహాయాన్ని ఎవరైతే వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడ్డారో తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మా వంతు మేము మీకు సహకారం అందించి శాంక్షన్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.